కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో చదువుతున్న 7వ తరగతి చదువుతున్న మహిమ అనే విద్యార్థి వసంతరాణి అనే ఉపాధ్యాయురాలు ఇష్టానుసారంగా కొట్టడంతో విద్యార్థిని అనారోగ్యానికి గురి అయి కడప రిమ్స్లో చికిత్స పొందుతూ 4 రోజులు అవుతున్న ఉపాధ్యాయురాలిపై చర్యలు తీసుకోకపోవడం, అలాగే జిల్లా ఉన్నత అధికారులు విద్యార్థిని పరామర్శించడం జరగలేదని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి బుధవారం బద్వేల్ ఆర్డీఓ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. పాఠశాలలో తరగతి గదిలో ఉన్న విద్యార్థి క్లాస్ వింటుండగా వేరే తరగతి గదిలోంచి వచ్చిన ఓ విద్యార్థికి అవసరమైన సామాగ్రి వస్తువులు అడగగా నా దగ్గర లేవు అని చెప్పటం జరిగింది. అదే తరగతిలో ఉన్న ఉపాధ్యాయురాలు చూసి నాకు చెప్పకుండా మీరిద్దరు ఎలా మాట్లాడతారు అంటూ మహిమ అనే విద్యార్థిని క్రిందికి వంచి తన ఇష్టం వచ్చినట్లు వెనుక వీపు భాగం పైన వంచి కొట్టారని, కొట్టడంతో గుండె ఊపిరి ఎక్కువగా కొట్టుకోవడంతో హార్ట్ స్ట్రోక్ వచ్చేంత స్థితికి దారితీసిందని, కనీసం ఏ ఒక్క అధికారి కానీ విద్యార్థిని పరామర్శించకపోవడం దారుణమని, అదేవిధంగా అనేక వార్తాపత్రికల్లో ఈ సంఘటన గురించి వచ్చినా కూడా జిల్లా ఉన్నతాధికారి డిఈఓ ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా విద్యార్థినికి కారణమైన వసంతరాణి ఉపాధ్యాయురాలిపై చర్యలు తీసుకొని విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి అంజీ, ఎస్ఎఫ్ఐ బన్నీ, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయురాలిపై Down, down DEO. Down, DEO. Down, DEO. Down, DEO. చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయురాలిపై. చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయురాలిపై. ఉపాధ్యాయురాలిపై. జరగాలి అన్యాయం విద్యార్థికి. న్యాయం జరగాలి అన్యాయం విద్యార్థికి. Down, DEO. Down, DEO. Down, DEO. Down, headmaster. Down, headmaster. చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయురాలిపై.
సస్పెండ్ చేయాలి ఉపాధ్యాయులు వసంత రాణిని. సస్పెండ్ చేయాలి ఉపాధ్యాయులు వసంత రాణిని. Down, down DEO. Down, down MEO. Down, down DEO. Down, down MEO. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.